అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.
అరుణాచల శివం కరుణాచల శివం. అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. మేము అరుణాచల దాసులం. మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు మంగళమస్తు మంగళమస్తు. గత కొన్ని సంవత్సరాలుగా సాధువులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి ప్రతి నిత్యం ఉదయం పదకొండు గంటలకి పన్నెండు రకాల రుచికరమైన వంటకాలతో సుమారుగా ఐదు వందల నుంచి ఆరు వందల మందికి ఆకలి తీర్చగలుగుతున్నాం. ఎందరో మహాత్ములు మహానుభావులు అందిస్తున్న దాన ధర్మాలతోనే. మీరు చూడండి, చక్కగా మన ఇంటి భోజనం లాగా, పెండ్లి భోజనం లాగా స్వీటు, వెజిటబుల్ రైసు, ఏంది రివర్స్ వచ్చింది,
అంతే అంతే చట్నీ.
స్వీటు, వెజిటబుల్ రైసు, ఒక పచ్చడి, పప్పుల పొడము, ఒక కూరగాయ, అన్నపూర్ణ, ఆయిలు, రసం కానీ సాంబార్ కానీ, వడియాలు, మజ్జిగ. మీకు తిరువన్నామలైలో వంద శాతం మేము గ్యారంటీ ఇస్తాము. గిరి ప్రదక్షిణ చేసే భక్తులకు కానీ గురు సాధువులకు కానీ చక్కటి భోజనం ఇక్కడ తయారు చేసే ప్రతి ఆహారంలో కూడా శ్రీ మాతా అన్నపూర్ణేశ్వరి అనుగ్రహంతో ఈ ప్రసాదాన్ని స్వీకరించే ప్రతి ఒక్కరికి జ్ఞాన వైరాగ్యాలతో సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించే విధంగా అనుష్ఠాన శక్తిని సంక్లిప్తం చేసి ఆహారాన్ని ఎంతో భక్తి భావంతో సుమారుగా తెల్లవారుజామున మూడున్నరకి లేచి ఎనిమిది మంది సేవకులు నిరంతరం అంతరాయం లేకుండా చేస్తే ఆహారం తయారవుతుంది. ఎందుకు దేవాలయాలు పీఠాల దగ్గర ఆహారం శక్తివంతం అవుతుంది అవుతూ ఉంటుందంటే అభిమంత్రించిన ఒక నామ మంత్రముతో భక్తి భావంతో చేసే ఆహారము అత్యంత శక్తివంతంగా అందరికీ ఆకలి తీర్చే విధంగా ఆహారాన్ని తయారు చేయటం అవుతుంది. ఈ పీఠాల దగ్గర, మన పీఠం దగ్గర తయారు చేసే ఆహారం ఎందుకు అమృతమయం అవుతుందంటే ఆ ఆహారాన్ని భగవంతుడు స్వీకరించిన ఆ నివేదన్ని అన్ని ప్రసాదాల్లో కలపటం వల్ల ఆ ఆహారం స్వీకరించే ప్రతి ఒక్కరికి జ్ఞాన వైరాగ్యాలతో సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యము? అరుణాచలం వచ్చిన భక్తులందరూ మీరు ఎక్కడ వసతి తీసుకున్నా అరుణాచలములో మూడవ లింగం యమలింగం దాటిన తర్వాత నేషనల్ హైవే బోర్డు కింద నాలుగు రోడ్ల సర్కిల్లో పాత నంది మండపం దగ్గర మన పక్కన మన ఆశ్రమం ఉన్నది. సుమారుగా నాలుగు సంవత్సరాల నుంచి అంతరాయం లేకుండా అన్నప్రసాద సేవ చేస్తున్నాం.
అరుణాచలం వచ్చిన వారు ఖచ్చితంగా పీఠాన్ని సందర్శించండి. మన పీఠంలో తయారు చేసే ఆహారాన్ని స్వీకరించి శ్రీ అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వరుని ఆశీర్వాదాలు అందరూ పొందండి. సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. పెద్ద సంఖ్యలో ఈ వీడియో షేర్ చేయండి. మేము సిద్ధంగా ఉన్నాం ఎక్కువ మందికి ఆకలి తీర్చడానికి. మీరు సిద్ధంగా ఉంటే ఈ వీడియోని ప్రచారం చేయండి. దానమన్నా చేయండి, దానం చేసే ఇంటికన్నా తెలియచేయండి. అన్నమన్నా పెట్టండి, అన్నం పెట్టే ఇంటినైనా చూపియండి. దానం చేసేవారికి ఎంత ప్రతిఫలమో ఆ దానము చేసే ఇంటిని చూపించినా అదే ప్రతిఫలము, అన్నం పెట్టే ఇంటిని చూపిస్తే ఎంత ప్రతిఫలమో అన్నం పెట్టినా అంతే ప్రతిఫలం. కాబట్టి పెద్ద సంఖ్యలో వీడియో షేర్ చేసి పది మందికి ఆకలి తీర్చే యజ్ఞంలో మీరు కూడా భాగ్యస్వాములు అవ్వండి. అరుణాచల శివం, కరుణాచల శివం.